M NEWS కి స్వాగతం. నిడదవోలు నియోజకవర్గం తాడిమళ్ల గ్రామంలో విషాదం చోటు చేసుకుంది. కొబ్బరి దింపు కార్మికుడు కొబ్బరి చెట్టుపై కాయలకు తీస్తుండగా విద్యుత్ వైర్ తగిలి అక్కడికక్కడే మరణించాడు. తోటి కార్మికులు మృతదేహాన్ని నిడదవోలు సామాజిక ఆరోగ్య కేంద్రానికి తరలించారు. సమాచారం తెలుసుకున్న మంత్రి కందుల లక్ష్మీ దుర్గేష్ ఆసుపత్రిలో మృతదేహాన్ని సందర్శించి ప్రమాదం జరిగిన వివరాలను ఇతర కార్మికులను అడిగి తెలుసుకున్నారు. మంత్రి దుర్గేష్ మాట్లాడుతూ 22 ఏళ్ల యువకుడు విద్యుత్ షాక్ గురై మృతి చెందిన విచారకరమన్నారు. నిడదవోలు పరిసర ప్రాంతాల్లో ఇటీవల కాలంలో విద్యుత్ షాక్ వల్ల ప్రమాదాల బారిన పడుతున్నారన్నారు. విద్యుత్ వైర్ల వల్ల జరిగే ప్రమాదాలపై అవగాహన పెంచడంతో పాటుగా విద్యుత్ వైర్ల వల్ల ప్రమాదాలు జరగకుండా సంబంధిత విద్యుత్ శాఖ కూడా చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు. మరణించిన దింపు కార్మికుడు జనసేన పార్టీ కార్యకర్తగా ఉన్నందున పార్టీ తరపున తగిన సహకారం అందేలా చేయడంతో పాటుగా విద్యుత్ శాఖ నుండి కూడా తగిన పరిహారం అందేలా కృషి చేస్తామని శాఖ పరంగా విద్యుత్ వైర్ల ప్రమాదాల పట్ల సంబంధిత అధికారులు అవగాహన కల్పించాలని మంత్రి దుర్గేష్ ఆదేశించారు.
తాడిమళ్ల గ్రామానికి చెందినటువంటి 22 సంవత్సరాల యువకుడు కోలా ధనరాజ్ అనేటువంటి అబ్బాయి ఈరోజు నిత్యం చేసుకునే విధంగానే కొబ్బరి దింపు కోసం చెట్టెక్కి అక్కడ కరెంటు వైరు తగిలి మరణించడం అనేది చాలా బాధాకరమైన విషయం. నిడదవోలు నియోజకవర్గంలో ఈ మధ్యకాలంలో ఈ కరెంట్ షాక్ తోటి చనిపోతున్న వాళ్ళ సంఖ్య రోజు రోజుకి పెరుగుతూ ఉంది. దీని మీద సరైనటువంటి అవగాహన, అదేవిధంగా డిపార్ట్మెంట్ పరంగా కూడా వారు తగిన జాగ్రత్తలు కూడా తీసుకోవాల్సిన అవసరం ఉంది. లేకపోతే నిండు ప్రాణాలు, బోళ్ళంత భవిష్యత్తు ఉన్నటువంటి యువకులు అటు గోదావరిలో మునగటము, ఇటు కరెంట్ షాక్ తగలటము, లేకపోతే ఇంకో రకమైన యాక్సిడెంటు, ఏదో రకంగా 20, 22, 23, 24 సంవత్సరాల వయసులో ఉన్నటువంటి నవయువకులందరూ కూడా మరణించడం అనేది చాలా బాధాకరమైన విషయం. ముఖ్యంగా ఈ సందర్భంగా ఆ తల్లి పడుతున్న ఆవేదన చూస్తుంటే, భర్త లేడు, తనను పోషించేటువంటి కొడుకు ఇలా అకాల మరణం చెందడం తల్లి తట్టుకోలేకపోతుంది. కుటుంబ సభ్యులందరూ కూడా వాళ్ళు విలపించేటువంటి విధానం చూస్తే ఎవరికైనా సరే గుండె కరిగిపోతుంది. ఈ నేపథ్యంలో కొంచెం జాగ్రత్తగా ఉండడం అనేటువంటిది అవగాహన రావాలి, డిపార్ట్మెంట్ పరంగా జాగ్రత్తగా ఉండాలనేటువంటి మాట చెప్తూ, అబ్బాయి జనసేన పార్టీ సభ్యత్వం తీసుకున్నాడు. ఆ అబ్బాయి తీసుకుని ఉంటే, ఆ సభ్యత్వం యాక్టివ్గా ఉంటే ఖచ్చితంగా పార్టీ నుంచి అతనికి సంపూర్ణమైన సహకారం వస్తుంది. అదేవిధంగా ఇప్పుడు ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వారితో కూడా మాట్లాడాను. వారు కాంపన్సేషన్ ఎంతో ఇస్తే బాగుంటుందనేటువంటి మాట వారికి చెప్పాను. ఎందుకంటే కరెంటు వైరు వల్ల చనిపోయాడు కనుక ఖచ్చితంగా అది కూడా వాళ్ళు చెప్పి కోరుతూ ఉన్నాను. ఏదైనప్పటికీ కూడా పోయిన ప్రాణాన్ని తిరిగి తీసుకురాలేం, కాకపోతే ఖచ్చితంగా కుటుంబానికి అండగా నిలబడతాం.
వాళ్ళంతా కూడా తొలి నుంచి కూడా పార్టీకి అనుబంధంగా నడుస్తున్నటువంటి యువకులు, వారి కుటుంబానికి తప్పనిసరిగా మేము అండగా నిలబడతాం. అదేవిధంగా డిపార్ట్మెంట్ పరంగా కూడా పూర్తి స్థాయిలో జాగ్రత్తలు తెలియజేసే విధంగా వైర్లు అవి కూడా కిందకి తగిలే విధంగా కాకుండా ఈ హై టెన్షన్ లైన్లు అవుతున్నాయి ఇవన్నీ. ఈ హై టెన్షన్ లైన్లు వచ్చేటప్పటికి చిన్నపాటి షాక్ తోటే పూర్తిగా ప్రాణం పోయే పరిస్థితి వస్తుంది. దాన్ని కూడా జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి వారికి కూడా చెప్తూ.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M news ను సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.